హలో అందరికీ, welcome back to our channel Raithu Bidda puppy vlogs. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? హాయ్ చెప్పు. ఈరోజు మేము మా పొలం దగ్గరికి అయితే వెళ్ళాము. పశువులకి గడ్డి కోసుకురావడానికి అయితే నేను, అక్క, మమ్మీ, బిన్నబాబు కూడా మాతో పాటు వచ్చాడు. మా పొలం దగ్గర పశువులకి గడ్డి కోయడం కోసం అయితే వచ్చాము. పల్లెటూరు వాతావరణం అయితే ఎంతమందికి ఇష్టము, చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. కామెంట్ చేయండి ఇష్టం ఉన్న వాళ్ళు.
ఓరి వారి, ఇంకా పెడుతున్నావురా పాలు? ఎప్పుడు పోతావురా ఊళ్ళో నీ అక్క?
ఇక పొద్దు పొద్దునే మొదలు పెట్టినావా నీ పాసుగాల.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే, అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు కాల్వ కట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడున పల్లె, చెరువుల తుల్లెటి జల్ల షాపోలే రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే ఊరంత సుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె.
ఆలు మగలు ఆడే ఆటలు, అత్త కోడళ్ళ కొట్లాటలు, సదిరి చెప్పలేని మగని తిప్పలే తిప్పలు. రచ్చబండ మీద ఆటలు, ఛాయబండి కాడ మాటలు, వచ్చిపోయేటోళ్ళ మందలించుకునే సంగతే గమ్మతి.
తట్ట బుట్టలల్ల కూర తొక్కులు, సుట్ట బట్టలల్ల బీడి కట్టలు, చేతనైన సాయం చేసే మనుషులు, మావి పూత కాసినట్టే మనసులు. ఊరంటే రోజు ఉగాది సచ్చేదాకా ఉంటది అది ఊరు నా ఊరు, దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కండ్ల ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందన పల్లె, గోడ గట్టని గూడు నా పల్లె, చెరువుల తుల్లటి జల్ల షాపోలే. రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరసల్లే ఊరంత సుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే రంగుల సింగిడి పల్లె.
మామిడికాయలు పడ్డేటట్టు.